ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు 228వ నామం చెప్పుకోవాలి. 228వ నామం ఆవర్తన. ఈ సంసార చక్రాన్ని అవిచ్ఛిన్నంగా తిప్పేటువంటి ఆ దైవాన్ని ఆవర్తనుడు అన్నారు శంకరుల వారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని ఆయన చెప్పాడు. అంటే తన యొక్క మాయా ప్రభావం చేత సర్వభూత ప్రపంచాన్ని కూడా యంత్రంలాగా త్రిప్పుతూ ఉంటాడు ఆయన. భూచక్రం, కాలచక్రం, ఆవర్తనాలకి మూలకారకుడు ఆ పరాత్పరుడు. ఈ భూమి భూచక్రం తిరగటానికి, కాలచక్రం తిరగటానికి ఆయనే మూలము, మూల కారణం. ఈ సంసార చక్రాన్ని ఆపకుండా తిప్పుతూ ఉంటాడు. ఆ తిప్పటంలో ఈ జీవులు చేసేటువంటి కర్మలు ఫలాలు అనుభవించటానికి మరి జనన మరణ చక్రంలో పడి వాళ్ళని పడేసి తిప్పుతూ ఉంటాడు. అది అలా తిరుగుతూనే ఉంటుంది. అలా తిప్పటం వల్ల ఆయన్ని ఆవర్తనుడు అన్నారు. మరి ఆ యంత్రాలని త్రిప్పేవాడు ఆయనే. ఎట్లా తిప్పుతున్నాడు? ఆయన మాయ చేత త్రిప్పుతున్నాడు. మాయలో నుంచి వచ్చినటువంటి ఈ జీవుడు మరి ఆ సృష్టి అంతా కూడా ఆ మాయ కప్పేసి తెలియనివ్వకుండా చేస్తాడు. ఆ మాయలో ఆయన మరి ఆ అధిపతి, ఆయన ఇష్టం, ఆయన ఏదైనా చేయగలడు. సంకల్ప మాత్రంగా ఆయన అన్నీ చేయగలడు. కనుక తన మాయా ప్రభావంలో పడేసి సర్వభూతాల్ని ప్రపంచంతో సహా ప్రపంచాన్నంతటినీ కూడా ఒక యంత్రాన్ని తిప్పినట్టు తిప్పుతూ ఉన్నాడు. అది మరి దాన్ని భూచక్రం అంటే భూమి చక్రంలాగా తిరుగుతూ తిప్పుతున్నాడు, భూమిని తిప్పుతున్నాడు. కాలచక్రం, ఆ కాలచక్రాన్ని బట్టి ఈ సృష్టి స్థితి లయాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ కాలాన్ని అనుసరించి సృష్టి ఆయన చేస్తున్నాడు. మరి ఆ కాలాన్ని అనుసరించి పోషిస్తున్నాడు, లయం చేసుకుంటున్నాడు. అందుకని ఆయన ఆవర్తనాలకు అన్నిటికీ మూల కారణం గనక ఆ పరాత్పరుణ్ణి ఆవర్తన అన్నారు. మరి పరాశర భట్టర్ కూడా ఈ అర్థాన్ని భావించారు. సత్యసంధుల వారు విశిష్టమైన నడవడి కలవాడు గనక ఆయన్ని ఆవర్తనుడు అన్నారు. మరి విశిష్టమైన నడవడి అన్నారు కదా, అంటే గొప్ప నడవడి. ఈ ప్రపంచాన్ని అంతటినీ చక్రంలాగా తిప్పడం అంటే మరి విశిష్టమైనటువంటి శక్తే కదా. అందుకని మళ్ళీ ఇంకా ఏమన్నారంటే జలాల్లోని సుడిగుండాలను కూడా ఆయన సృష్టిస్తాడు. ఆ సుడిగుండం ఎలా గిర్రన తిరుగుతుంది అంటే ఆయన అలా తిప్పుతాడు. ఈ జీవులను కూడా అంత సుడిగుండంలో పడేసి జనన మరణ చక్రంలో పడేసి తిప్పుతూ ఉంటాడు. ఆ జీవుడు ఏ జీవుడైతే ఆయన్ని ఆశ్రయించి అర్థిస్తాడో ఆ జీవుణ్ణి ఆ చక్రం నుండి తీసి తన దగ్గరకు చేర్చుకునేటువంటి దయామయుడు కూడా ఆయనే. అందుకని అలా తిరుగుతూ ఉంటే ఎన్ని జన్మలు, వేల లక్షల కోట్ల జన్మలైనా అలా పడి తిరుగుతూనే ఉంటాడు, తిప్పుతానే ఉంటాడు ఆయన. తిరిగేది ఆయనే, తిప్పేది ఆయనే. అందుకని ఆయన్ని ఆవర్తన అన్నారు. తత్వజ్ఞులు స్వామిని ఆవర్తనాయ నమః అని అర్చిస్తూ ఉన్నారు. అలా ఆయన తిప్పుతూ తిరుగుతూ ఉన్నటువంటి ఆ స్వామిని ఆవర్తన అన్నారు. ఇంకా ఇంకా కొంచెం అర్థం తెలుసుకుందాం. మరి అన్నీ పరిభ్రమణం అంటే అలా తిరుగుతూ ఉండేవే. మరి మన సౌరమండలంలో ఉన్న గ్రహాలు కానీ, భూమి కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ అన్నీ అలా పరివర్తనం చెందుతూనే ఉంటాయి. అలా భ్రమణం అన్ని వేల గ్రహాలు కూడా అలా పరిభ్రమిస్తూనే ఉన్నాయని చెప్పిన నిన్న చెప్పారు కదా. అలా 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 తిప్పుతూ ఉండేటువంటి ఆయన, తిరిగేటువంటి ఆయన ఇక్కడ ఆవర్తన అన్నారు. సౌరమండలం అంతా రెండు శక్తుల మీద ఆధారపడి ఉంది. అది ఏంటంటే రెండు, ఒకటి త్రిప్పటం, రెండవది తిరగటం. ఒకటేమో తిప్పుతుంది, రెండు శక్తుల్లో ఒక శక్తి త్రిప్పుతుంది, ఒక శక్తి తిరుగుతుంది. అంటే ఇప్పుడు మనము ఆ తిరగలి పెట్టి ఆ తిరగలిని తిప్పుతున్నాము అంటే తిరుగుతోంది అంటే పైది తిరగలి తిరుగుతుంది. ఎలా తిరుగుతుంది? మనం తిప్పితే తిరుగుతుంది. అలాగే ఈ శక్తి తిప్పేది మనమే, మన యొక్క శక్తి చేత తిరిగేది తిరగలి. అంటే పరమాత్మ అలా తిప్పుతున్నాడు, తిరుగుతున్నాడు, రెండు కూడా ఆయనే. ఆయన యొక్క శక్తి చేతే ఈ సృష్టి అంతా కూడా తిరుగుతోంది. అవి మరి కేంద్రానికి ఆకర్షించే శక్తి ప్రతిదానికి ఉంది. ఆ కేంద్ర మరి ఆ శక్తి పరాన్ముఖ శక్తి అనే రెండు శక్తులుగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి జీవికి కూడా బాహ్య దృష్టి, అంతర్దృష్టి అనే రెండు దృష్టిలు ఉన్నాయి కదా. బాహ్య దృష్టికి వెళ్ళినంతసేపు ఉన్నంతసేపు బాధలు, బంధాలు, భయాలు, జన్మలు. అదే అంతర్దృష్టికి వెళ్ళినప్పుడు ఆనందము, సుఖము, పరమానందము, ముక్తి. అది ఏది కావాలంటే దానిని అనుసరించటానికి భగవంతుడు బుద్ధిని, జ్ఞానాన్ని జీవుడికి ఇచ్చాడు. ఇంకా మానవుడికి తప్పితే అటువంటి జ్ఞానం ఏ జీవికి లేదు. అందుకే మానవ జన్మ రావటమే ఎంతో సుకృతం ఉంటే కానీ, ఎంతో అదృష్టం ఉంటే కానీ రాదు. అందుకని ఎన్ని జన్మలు, 84 లక్షల జీవరాశుల జన్మలన్నీ ఎత్తుకుంటూ వచ్చి చివరికి మానవ జన్మని ఇస్తాడు పరమాత్మ. ఆ మానవ జన్మ నుంచి అక్కడ దాకా ఆయన తీసుకొస్తాడు. ఇక్కడ మాత్రం బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి నీ బుద్ధిని జ్ఞానాన్ని ఉపయోగించి ఆ మెట్టు నువ్వెక్కువ అన్నట్టు చెప్తాడు, చూస్తాడు. ఎందుకంటే ఇక్కడ బుద్ధి జ్ఞానము మరి అజ్ఞానమేదో జ్ఞానమేదో అన్నీ కూడా తెలుసుకునే శక్తిని జీవుడికి మానవుడికి ఇచ్చాడు కనుక నేను నీకు శక్తిని ఇచ్చాను, దాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటావో, ఎలా జీవిస్తావో, మళ్ళా ఈ చక్రంలోనే పడతావో, ఈ చక్రాన్ని తిప్పేవాడినైనా నాలో పడతావో అది నీ ఇష్టం. అంటే ఆ దాన్ని దాటితే ఆయన్ని చేరుకుంటాం. మరి అంటే ఇక్కడ అక్కడ మని భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చి నీ ఇష్టం, నువ్వు ఎలా ఉపయోగించుకుంటావో అలా ఉపయోగించుకోమన్నాడు. అజ్ఞానంలో ఉన్నంతసేపు బయట దృష్టి, బాహ్య దృష్టితో ఉండి ఆ క్షణికమైన సుఖాల కోసం జీవితం అంతా కాదు, ఒక్క జీవితం కాదు, ఎన్నో జీవితాల్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటాడు.
ఎప్పటికో అయినా ఒకప్పటికి భగవంతుని దృష్టి వచ్చి ఆ భగవంతుడు ఆయన వైపు త్రిప్పుకోవటానికి కూడా అనేక సంఘటనల్ని కల్పిస్తాడు. ఆయనే కల్పించి ఆయనే తన పక్కకు త్రిప్పుకుని ఆయనే బుద్ధిని జ్ఞానాన్ని నడిపి పనిచేయించి మళ్ళీ ఆయన దగ్గరకు రప్పించుకునే శక్తి కూడా ఆయనకే ఉంది. కనుక స్వామి, నా అజ్ఞానాన్ని పోగొట్టి అజ్ఞానము నుండి జ్ఞానానికి నన్ను తీసుకొచ్చి నీ దరికి చేర్చుకోమని అడగటం కూడా ఆయన్నే అడగాలి, ఆశ్రయించాలి. ఆశ్రయించినటువంటి వాళ్ళని అనుగ్రహించటం ఆ కరుణామయుని యొక్క పరమాత్మ యొక్క కరుణ దయ అపారంగా ఉంటుంది. భక్తుల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. అందుకని ఆ రెండు శక్తులు ఉన్నాయి. అట్లాగే జీవుడికి కూడా రెండు ముఖాలు ఇచ్చాడు. అంటే అంతర్ముఖం, బహిర్ముఖం రెండు భాగాలుగా ఇచ్చాడు. దేన్ని ఉపయోగించుకుంటే దానిలో నువ్వు పడతావు అని. అట్లా రెండు శక్తులు పనిచేస్తూ ఉంటాయి. తిరిగేది వేగము, తిరగటం అంటే వేగం. మరి తిరగటం అంటే గబగబా తిరగటం అనేది వేగానికి ప్రతిరూపం. రెండోది దాన్ని కేంద్రం వైపుకు ఆకర్షించి దాని కక్షలో పెట్టి నడిపించేటువంటి శక్తి రెండోది. అంటే తిరిగేది తిప్పేది రెండు కూడా ఆ పరమాత్మే. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా వస్తువు అనేది ఉండదు. ఉనికి అనేది ఉండాలి అంటే ప్రతి చరాచరములన్నింటిలో కూడా ఆయన యొక్క చైతన్యం ఉంటేనే ఆ వస్తువు యొక్క ఉనికి ఉంటుంది, లేకపోతే ఉండదు. అందుకనే ఆ వస్తువే కాదు, జీవుడే కాదు, గోళాలు కూడా నశించిపోతాయి. ఈ రెండు శక్తుల్నే ప్రాణము అపానము అని కూడా అంటారు. ప్రాణము అపానము అంటే పీల్చుకునే మంచి దాన్ని తీసుకునేది ప్రాణము, చెడు మనలో ఉన్నటువంటి చెడుని వదిలేయటం అపానము అని కూడా వస్తుంది. ఇట్లా గ్రహ గోళాలన్నీ కూడా వాని వాని కక్షల్లో తిరగటానికి కారణమైనటువంటి శక్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? పరమాత్మ నుండే వచ్చినాయి. కనుక ఆ పరమాత్మని ఆవర్తనుడు అని చెప్పారు. ఇటువంటి ఆ ఆవర్తన అయినటువంటి నామి అయినటువంటి స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి బాహ్యముఖంగా ఉన్న మమ్మల్ని త్రిప్పి నీ వైపుకి మమ్మల్ని అంతర్ముఖం చేసి నీ అనుగ్రహాన్ని ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.